మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ మహోద్యమంలో పాల్గొన్న అశేష జనావళికి, వైఎస్ఆర్సీపీ ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జెస్కు, అలాగే సోషల్ మీడియా సైనికులకు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు. ఈరోజు సిరి సహస్ర రేజింగ్ ప్యాలెస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
మరి నిన్నటి రోజుని కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తున్న దిశగా ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే నినాదంతో ఒక ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి నిన్నటి రోజుని జిల్లా స్థాయిలో, ముఖ్యంగా జిల్లా కేంద్రంలో విజయనగరం జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలకు సంబంధించి మేము సేకరించిన నాలుగు లక్షల సంతకాలని ప్రజల సాక్షిగా మరి పెద్ద ఎత్తున నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహమైనటువంటి సిఎంఆర్ జంక్షన్ నుంచి మరి కన్యకాపేశ్వర కోవిల్ మీదుగా గంటస్తంభం మీదుగా సుమారు రెండున్నర కిలోమీటర్ల పైచిలుకు ఉన్న మున్సిపల్ ఆఫీసు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వరకు ఒక పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్వహించాం. మరి మీ అందరికీ తెలుసు, నిన్నటి రోజుని పెద్ద ఎత్తున ర్యాలీ విజయవంతమైంది. పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు. మరి ముఖ్యంగా పెద్ద ఎత్తున ప్రజలు కూడా భాగస్వాములు అయ్యారు. ఎవరైతే ఈ ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజల భాగస్వాములు కావడం చాలా సంతోషకరం. ఎవరైతే ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నారో ముఖ్యంగా విద్యార్థులు కానీ, లేదు తటస్థులు కానీ, మేధావులు కానీ అనేక మంది దీంట్లో పాల్గొన్నారు నిన్నటి రోజున. మరి పత్రికా సమక్షం సాక్షిగా నేనంతా మీ అందరూ కూడా ఉన్నారు, మీడియా సాక్షిగా నిన్న పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం విజయవంతమైనందుకు మీ ద్వారా జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గం మా అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకి, ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులందరికీ కూడా ప్రత్యేకించి పేరు పేరున ప్రతి ఒక్కరికి మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజల పక్షాన ఒక సామాజిక బాధ్యతగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా పార్టీ అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయాన్ని శిరసావహిస్తూ పెద్ద ఎత్తున ప్రజల భాగస్వాములు చేసి ప్రజలను ఆలోచింపచేసి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పు అని దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఇవాళ కూటమి నాయకులే ఆలోచన చేసే విధంగా ఇవాళ వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ప్రజలకు అవగాహన కల్పించారు. దానికి ప్రత్యేకంగా వారందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పేరులకి ముఖ్యంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నిన్నటి రోజు సభ, నిన్నటి రోజు ర్యాలీని పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ముఖ్యంగా మా నియోజకవర్గ కేంద్రమైన ఎస్ఎం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మా మాజీ డిప్యూటీ సీఎం కోలగట్ల వీరభద్రస్వామి నేతృత్వంలో కూడా పెద్ద ఎత్తున వారి భాగస్వామ్యంతో నిన్నటి రోజుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసాం. మరి దాంట్లో శాసనమండలి సభ్యులు మా శాసనమండలి ప్రతిపక్ష నేత పెద్దలు బొత్స సత్యనారాయణ గారు కూడా పాల్గొనడం చాలా సంతోషకరం. వారు పాల్గొనడం కూడా జిల్లాలో వైఎస్ఆర్సీపీ శ్రేణులకి ప్రజలకి ఒక ఉత్సాహాన్ని ఇచ్చింది. నేను ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ దీంట్లో పెద్ద ఎత్తున మీడియా పాత్ర కూడా ఉంది. మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి మీడియా సోదరులందరూ కూడా ప్రతి ప్రాంతంలో కూడా మీరు కూడా దీన్ని ఈ కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు కవరేజ్ ఇస్తూ ఈ కార్యక్రమంలో మీరు కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు అయినందుకు మా మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, ప్రత్యేకించి మా సోషల్ మీడియా పెద్ద ఎత్తున అవగాహన కల్పించి ఈ ప్రైవేటీకరణ చేస్తే వచ్చే దుష్ఫలితాల్ని ప్రజలకి సోషల్ మీడియా ద్వారా అవగాహన కల్పించిన ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మా సోషల్ మీడియా సైనికులందరికీ కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సైనికులు ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజలు దినదినాన్న మొట్టమొదటి, ఎందుకంటే ప్రభుత్వం తాలూకు విధానం ఆలోచన మారింది. మరి ఇవాళే చూసాం ప్రధానమైన పత్రికల్లో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, లేదు పీపీపీ విధానం పార్లమెంటరీ కమిటీ ఏదో ఆమోదం తెలిపిందని చెప్పి. అంతేగాని ఎక్కడా కూడా ఈ దేశంలో విధానం మొదలుపెట్టారనో, లేదా పలానా రాష్ట్రంలో విధానం ఉందనో, లేదా మన రాష్ట్రంలోనే విధానం చేశామనో ఇలాంటివి ఎక్కడా కూడా వారి మాటల్లో లేవు. అంటే వారు మొదలుపెట్టినప్పుడు అదే అదే పీపీపీ విధానం చాలా గొప్పది, దీనిలో అంతా మేమే చేస్తాం, మేమే ఉంటాం, ఏదో రకరకాలైన భాగస్వాముగా వాళ్ళు చెప్పారు. అసలు ఎక్కడా తేడా లేదు. ఇంకా ఈ విద్య వైద్యం, ముఖ్యంగా మెడికల్ విద్య వైద్యం ఇక ఈ రాష్ట్రంలో ప్రైవేటైజేషన్ చేసేద్దాం అన్న మూడ్లో మొదలుపెట్టిన ఈ ప్రభుత్వం మరి ఇవాళ దాన్ని ఈ కాలేజీల్ని ఏ రకంగా వెనక్కి తీసుకోవాలన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారన్న విషయం అర్థమవుతూ ఉంది. కానీ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుంది, వైఎస్ఆర్సీపీ పార్టీకి పేరు వస్తుంది. వారు తీసుకున్నంత పెద్ద ఎత్తున ప్రజా సంఘ మంచి కార్యక్రమం మనం మన కార్యకర్తలు మన కేడర్లో కూడా వ్యతిరేకత కలుగుతూ ఉంది, మన కూటమిలో కూడా దీని మీద మిశ్రమైన ఆలోచన ఉంది అనే విషయాన్ని వాళ్ళు గ్రహించారు. మరి వారి మాటల్లో కూడా అర్థమవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికి కూడా రేపు ఈ సేకరించిన సంతకాలతో పద్దెనిమిదవ తారీఖుని మా ముఖ్యమంత్రి మా మాజీ ముఖ్యమంత్రి నేతృత్వంలో, మా పార్టీ అధ్యక్షుల నేతృత్వంలో గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతూ ఉంది. మరి దాని తర్వాత కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకునేంత వరకు ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ పీపీపీ మోడల్ వెనక్కి తీసుకొని ఏదైతే గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాన్ని యథాస్థితిగా కొనసాగించే విధం వరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తూ ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు పేదల పట్ల, మధ్యతరగతి కుటుంబాల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల ఎప్పుడు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటుంది. దానికి నిదర్శనమే ఈ కార్యక్రమం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, నిన్నటి రోజుని గౌరవ మంత్రి గారు కొండపల్లి శ్రీనివాసరావు గారు పత్రికా సమావేశం పెట్టి వారు కొన్ని అంశాలు మాట్లాడారు. వారు మాట్లాడిన ఒక్కొక్క అంశం మీద నేను వివరణిస్తూ ఉంటాను. ముఖ్యంగా వారిని వారి నుంచి ఈ, ఈ మాటలు వారి నుంచి వస్తాయని నేను ఆలోచన చేయలే. ముఖ్యంగా వారు విద్యా వైద్యాన్ని, మెడికల్ విద్యని వైద్యాన్ని వారు దేంతో పోల్చారంటే శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పోల్చారు వారు. చాలా దురదృష్టకరం. వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రైవేటీకరణ అనేది మీరు వైద్యం కానీ విద్య కానీ ఉండకూడదు, ప్రభుత్వాలు నడపాలి, ప్రభుత్వం ద్వారా వెళ్ళాలని చెప్పి మేము తీసుకున్న నిర్ణయాన్ని వారు వచ్చి ఈ మెడికల్ కళాశాల గురించి వారు వివరణిస్తూ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పీపీపీ మోడల్లో చూడండి అంత బాగా వరల్డ్ క్లాస్ అయిపోయిందని చెప్తున్నారు. అంటే వారు మరి ఎంఎస్ఎంఈ మంత్రిగా వారు చాలా సంతోషం. వారు చాలా విదేశీ పర్యటనలు చేస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో, చాలా సంతోషం. కానీ వారు దాన్నే వారు ఆవహించి వారు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చామన్న మాటను మర్చిపోయి ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏ అవకాశం వచ్చినా ప్రభుత్వం మీద ఆధారపడతారు. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజల్లో ఎక్కువ శాతం మంది పేద బడుగు బలహీన వర్గాల వారు. వారు ఎప్పుడూ కూడా వారి సంక్షేమమైన అభివృద్ధి అయినా వారి కుటుంబం వారు ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలంటే ప్రభుత్వం ద్వారానే వెళ్ళాలనే ఆలోచన చేస్తారు. ప్రభుత్వం మాకు సహాయ సహకారాలు ఇవ్వాలని కోరుకుంటారు. కాబట్టి ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ పెడితే అనేక మంది డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. ప్రభుత్వం చదివించింది కాబట్టే పేదవాళ్ళు కూడా ఈరోజు కూడా చాలామంది ఇవాళ సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు మన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నారు. అనేక మంది ఇంజనీర్లు ఉన్నారు, అనేక మంది విదేశాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున మంచి మంచి స్థానాలు ఉన్నారు, ఈ ప్రాంతాల్లో కూడా ఉన్నారు. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ ప్రభుత్వాలు ఆ రోజు ఆదుకోబట్టే, ప్రభుత్వాలకు ఆ మంచి ఆలోచన రాబట్టే ఆ నాయకులకి. ఇక వైద్యంకి వచ్చేసరికి ఇవాళ మెడికల్ కళాశాలలు పెడుతున్నాము అంటే మెడికల్ కళాశాల ద్వారా ఒక ఐదు వందల బెడెడ్ హాస్పిటల్ వస్తుంది, దాంట్లో సూపర్ స్పెషాలిటీ వైద్యం వస్తుంది. ఒక పేదవాడికి ఏదైనా ఇబ్బంది వస్తే ఇగో నాకు అర్జెంటుగా ఇక్కడే హాస్పిటల్ ఉంది పరిగెట్టి వెళ్ళిపోదాంలే, నన్ను నన్ను ప్రభుత్వం ఆదుకుంటుంది, నాకు ప్రభుత్వం వైద్యం ఉందనే ఆలోచన వస్తుంది తప్ప మీరు ఎందుకు జిఎంఆర్ ఎయిర్పోర్ట్తోనో లేకపోతే శంషాబాద్ ఎయిర్పోర్ట్తోనో పోలుస్తారు? మీ పక్కనున్న మీ పార్లమెంట్ సభ్యుడున్న గాయత్రి మెడికల్ కాలేజ్ ఉంది, సాక్షాత్ మీ పార్లమెంట్ సభ్యుడిది, వారే దానికి నిర్వహిస్తున్నారు, వారి కుటుంబ సభ్యులే వారు. ఇవాళ గాయ sorry Geetham medical college, Geetham medical college వెళ్ళండి, అక్కడ ఏమైనా వైద్యం ఏమైనా ఉచితంగా దొరుకుతుందని చూడండి, అక్కడ ఏమైనా ఖాళీ సీట్లు ఉచితంగా ఇస్తారని చూడండి. మీరు వచ్చి సవాళ్ళు అంటారు, ఏదో చెప్తారు. ఎందుకు మీతో సవాళ్ళు? మీ అవగాహన ఎక్కడంటే మీరు పేదవాడి వైద్యాన్ని, పేదవాడి విద్యను తీసుకొచ్చి మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్తో పోలుస్తుంటే మీరు అప్పుడే ఆ దశగా ఉన్నారు తప్ప ఈ ప్రాంతంలో బాగోగులు కానీ ఈ ప్రాంత ఆలోచనలు కానీ మీకు అప్పుడే ఈ సంవత్సరం కాలం నుంచి మీరు విడిచిపెట్టేశారనేది మాకు అర్థమవుతుంది. చాలా దురదృష్టకరం. ఇవాళ విజయనగరంలో మన జనరల్ హాస్పిటల్ ఉంది. ఇప్పుడు జీజీహెచ్ హాస్పిటల్ దేని కింద ఉంది? మెడికల్ కాలేజ్ కింద ఉంది. జీజీహెచ్ హాస్పిటల్కి ముందు ఎవరు ఉండేది? Government hospital. ఎంత ఉండేది? సుమారు వెయ్యి నుంచి ఎనిమిది నుంచి ఎనిమిది వందల నుంచి వెయ్యి ఓపీ ఉండేది. ఇది కాక ఘోష హాస్పిటల్ సపరేట్గా ఉండేది. ఈ జిల్లాలో ఉన్న అన్ని ప్రైవేట్ మెడికల్ ప్రైవేట్ హాస్పిటల్కి ఎంత ఉంటుందో అంతకన్నా డబుల్ ఉంటుంది. ఎందుకుంటుంది? పేదవాడికి ఎక్కడ వైద్యం కావాలా? మధ్యతరగతి కుటుంబానికి ఎక్కడ వైద్యం కావాలా? గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. గవర్నమెంట్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఉన్నారు. ఇవాళ ఏదైనా చిన్న ఇష్యూ మా దృష్టికి వస్తే ఆనాడు మీ ప్రభుత్వాలు ఉండేటప్పుడు ప్రతి సహాయ సహకారాలు ఇచ్చి మంచి డాక్టర్స్ వాళ్ళు, వాళ్ళు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ వాళ్ళు. మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాము, మేము ప్రైవేట్ ఇచ్చేస్తాం, సీట్లు తగ్గిపోవు, ఎందుకు ఇలాంటి మాటలని చెప్తారు? ఒకసారి ప్రైవేట్ వాడి చేతిలోకి వెళ్ళిన తర్వాత మీ విధానం ఏముంటుంది? మీ చేతిలో ఏముంటుంది? ఇందులో కొత్తగా ఏంటి ఇంక మళ్ళీ చెప్తారు, మీరే కట్టేస్తారంట, మీరే జీతాలు ఇస్తారంట, నడపడం మాత్రం వాడు నడుపుతాడంట. ఇది ఇంకా చాలా విచిత్రం కదా. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? మీరెందుకు చేస్తారు? ముఖ్యమంత్రులు ఎందుకు? మంత్రులు ఎందుకు? ఈ ప్రభుత్వంలో అధికారులు ఎందుకు? ఐఏఎస్లు ఆఫీసులు ఎందుకు? లేదా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎందుకు? ఇంకా రాబోయే కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలు అవసరం లేదు, ప్రభుత్వ డాక్టర్తో పని లేదు.
మీకు చెప్తున్న క్లారిఫికేషన్ ఏమైనా అసలు ఏమైనా ఉందా? ఇంకోటి ఏం చెప్తున్నారు, గత ప్రభుత్వం నాలుగు కాలేజీలు మొదలుపెట్టారు. ప్రభుత్వ విధానం, ఒక ప్రభుత్వం ఒక విధానం తీసుకున్న తర్వాత దానికి కాలపరిమితి ఉండదు, అది కంటిన్యూటీ కన్స్ట్రక్షన్. నువ్వు ఇల్లు కడతావు, నువ్వు ఇల్లు కడితే స్లాబ్కి స్లాబ్కి ఎంత గ్యాప్ ఇవ్వాలా? నీకు ఆ మాత్రం కట్టినప్పుడు ఒక ఒక ఐదు వందల కోట్లతో ఒక మెడికల్ కళాశాల కట్టాలంటే ఎన్ని ఎంత ఎంతకాలం టైం పడుతుంది? ఫేజ్డ్ మేనర్లో జరుగుతూ ఉంటుంది ప్రభుత్వ విధానం అది. మేము తోటపల్లి ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం రెండు వేల నాలుగులో. చంద్రబాబు నాయుడు ఇటుకలు వేసి వెళ్ళిపోయారు, రాజశేఖర రెడ్డి వచ్చారు, నవరత్నాలు పెట్టి ఆ కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఆ రోజు దాన్ని దాని మీద నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ రోజు. ఇవాళ సుమారుగా పన్నెండు వందల కోట్ల రూపాయలు అయింది అది ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేసరికి. అక్కడ ఏం చూస్తారు? ప్రాధాన్యత చూస్తారు. అక్కడ వాల్యూ ఆఫ్ అమౌంట్ చూడరు ఎవరు. ప్రభుత్వ ప్రాధాన్యత ఏంటి? ప్రభుత్వ ప్రాధాన్యత ఏంటి? సాగునీటి రంగాన్ని ఎట్టి బస్సులో రైతులకు ఇవ్వాలి. రైతులకు ఇవ్వాలంటే ఇప్పుడు ఖర్చు అవుతూ ఉంటుంది. సా కాల కాలక్రమానంగా పనిచేస్తూ ఉంటారు, కొన్ని ఇష్యూస్ వస్తూ ఉంటాయి, దానికి సంబంధించి రేట్స్ పెరుగుతూ ఉంటాయి. బట్ ప్రాధాన్యత ఏంటి? ప్రభుత్వం ఎట్టి బస్సులో తోటపల్లిని ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ఈ ప్రాంతం వాళ్ళందరూ సాగునీరు ఇవ్వాలనేది ఆనాటి మా రాజశేఖర రెడ్డి విధానం. అందుకని ఇది పెద్ద ఎత్తున ఇవాళ ఇవాళ వ్యవసాయ రంగంలో ఇవాళ విజయనగరం జిల్లాలో ఇవాళ ధాన్యం సేకరణ జరుగుతూ ఉంది, మొక్కజొన్న తవ్వుతూ ఉంది. రైతుల గురించి ఇన్ని విషయాలు మాట్లాడుతున్నామంటే ఇవాళ సాగునీరు ఎక్కడ ఉండబట్టే. వాళ్ళు పెద్దగడ్డ ప్రాజెక్ట్ ఆ రోజు వారు వారు కంప్లీట్ చేశారు. ఆ రోజు వారే శంకుస్థాపన చేశారు, వారే ఓపెన్ చేశారు పెద్దగడ్డ ప్రాజెక్టు. జంజావతి రబ్బర్ డ్యామ్ ఆ రోజే డిస్ప్యూట్ ఉంటే రబ్బర్ డ్యామ్ని ఆ రోజు ఓపెన్ చేశారు, వారే ఓపెన్ చేశారు. లేదు లేదు ఒరిస్సా డిస్ప్యూట్ ఉంది, చాలా కాల సమయం పడుతుంది, కొంత ఆయకట్టుగానే ఇవ్వాలని చెప్పి ఆ రోజు రబ్బర్ డ్యామ్ ప్రారంభోత్సవం చేశారు వారు. వారే శంకుస్థాపన చేసి వారే ప్రారంభోత్సవం చేశారు. మా ప్రాధాన్యత ఆ రోజు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రాధాన్యత ఏంటి? ఎట్టి బస్సులో కూడా ప్రతి రైతుకు సాగునీరు అందించాలి, ఉచిత విద్యుత్ ఇవ్వాలా, ఇస్తే రైతు బాగుంటే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని ఆలోచన చేశారు వారు. అది ఆ విధానం తీసుకున్నారు. మీ ప్రాధాన్యత మేము అడుగుతున్నాం. మీ ప్రాధాన్యత విద్య, ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకి పేద ప్రజలకి విద్య చదువుకునే మెడికల్ విద్య కానీ వైద్యం కానీ మీ ప్రాధాన్యత చెప్తున్నాం. ఇది మీ తప్పు, ఈ ప్రాధాన్యత కాదు, మీ ప్రైవేట్ పరం చేయకండి, ప్రభుత్వ పరం చేయండి. ప్రభుత్వ పరం అంటే ప్రాధాన్యత ఉంటుంది చెప్తాం. చెప్పండి మా ప్రాధాన్యత కాదని సింపుల్గా. ఎందుకు ఖర్చుల గురించి చెప్తారు? ఎస్, ఏ ఐదు వందల కోట్లతో మొదలుపెట్టాం, ఎనిమిది వేల కోట్లు అయ్యాయి. ఇంకేదో చెప్తున్నారు, ఆ నాబార్డు లోన్ డైవర్షన్ చేశారు. ఏ మీరేం ఇప్పుడేం డైవర్షన్ చేయకుండా మీరేమైనా గ్రాంట్స్ కడుతున్నారా చెప్పండి? మీరు బీఆర్ ఇస్తే బీఆర్ ఇచ్చిన మూడు నెలల తర్వాత గ్రాంట్ పడుతుంది. మీరు బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎందుకు పడుతుంది? ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది, ఇప్పుడు రిలీజ్ చేసి బీఆర్ఓ రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు కానీ నిధులు పడ్డాయి మాకు.
ఎందుకు ఇలాంటి మాటలు చెప్తారు మీరు? దీనికి వచ్చి మీరు రండి చర్చి, ఏ ఏంటి ఏంటి మీకు అవగాహన ఉందని చర్చికి రావడానికి? మీ అవగాహన మాకు మీరు చెప్పారు. మీరు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఒక రాజకీయ నేపథ్య కుటుంబంలో మీకున్న వాళ్ళు మీరు వచ్చి శంషాబాద్ ఎయిర్పోర్ట్తో పోలుస్తున్నారు పేదవాడి వైద్యాన్ని. అప్పుడు అర్థమైపోయింది మీ ప్రాధాన్యత ఏంటనేది. అంటే పేదవాడి వైద్యం పోయినా పర్వాలేదు, ఆడి జబ్బు వచ్చినా పర్వాలేదు, ఆడి చావనే తప్ప మీకు పేద కాదు. లేదా పేదవాడు మంచి వైద్యం నేర్చుకోవాలి, విద్య మెడికల్ విద్య నేర్చుకోవాలని లేదు. చేయండి ఆ కార్యక్రమాన్ని. ప్రభుత్వ పరంగా ఎందుకు చేయలేకపోతున్నారు చెప్పండి? ప్రభుత్వ పరంగా ఏం చేయలేకపో ఏ ఇన్ని హాస్పిటల్స్ కట్టారు, ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో, విజయనగరం జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఆంధ్ర ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళే బాగువుతున్నారా? కాదు కదా. ఎందుకు మీ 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 ఆలోచన మార్చుకోరు? రెండోది, సంతకాలు ఎవరు పెట్టారు తెలుస్తుంది. మీరు వెళ్ళండి, గ్రామాలకు వెళ్ళండి, మేము లిస్ట్ ఇస్తాం. మీకు కావాలంటే రేపు పంపించమంటే లిస్ట్ పంపిస్తాను మీకు. ఏ గ్రామం నుంచి ఎంతమంది సంతకాలు పెట్టారు, ఫోన్ నెంబర్లు సైతం ఇస్తాను. వెళ్ళి వాళ్ళు అడగండి, నువ్వు సంతకం పెట్టావు కదా, నువ్వు దేనికి సంతకం పెట్టావు అడగండి. ఒక ప్రతిపక్ష పార్టీగా మేము బాధ్యతగా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే మీరు దాంట్లో మాట్లాడే మాటలకు ఏమర్థం ఉంటుంది? కాబట్టి ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నవాళ్ళు, ఉన్నతమైన స్థానంలో ఉన్నవాళ్ళు మీరు ప్రభుత్వ విధానాల్ని, ఈ ప్రాంతం తాలూకు పరిస్థితుల్ని అవగాహన చేసుకొని చెప్పాలే తప్ప డబ్బు ఖరీదైపోయింది, వైద్యం పెరిగిపోయింది, పెరుగుతుంది పెరండి. గవర్నమెంట్ హాస్పిటల్ జీజే మన గవర్నమెంట్ హాస్పిటల్ మొదలుపెట్టి మన జిల్లా ఏర్పడింది. జిల్లా ఏర్పడింది ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాల తర్వాత మనం కట్టుకున్నాం అన్ని బిల్డింగ్లను. ఎందుకు మన అందరికీ మీ అందరికీ తెలుసు, జేఎన్టీ కాలేజ్ ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు జేఎన్టీ కాలేజ్ మనకి ఇచ్చారు. జే జేఎన్టీ కాలేజ్ పూర్తి చేసుకుని వాళ్ళు యూనివర్సిటీ చేసుకున్నాం. ఎన్నాళ్ళు పడింది జేఎన్టీ కాలేజ్ ప్రారంభోత్సవం చేసినప్పుడు అన్ని బిల్డింగ్స్ అయిపోయా. ఇవాళ జేఎన్టీ కాలేజ్ పెద్ద క్యాంపస్ అయింది. ఇవాళ గురజాల జేఎన్టీ క్యాంపస్ని యూనివర్సిటీ చేసుకున్నాం. ఎందుకు చేసుకున్నాం? యూనివర్సిటీ ఎందుకు అయింది? ఆ రోజు ప్రారంభించబట్టే కదా ఇవాళ యూనివర్సిటీ అయింది. అభివృద్ధి అనేది నిరంతరం జరుగుతూ ఉంటుంది. ప్రభుత్వ విధానం ఏంటి అనేది ఇక్కడ ముఖ్యం. మా ప్రభుత్వ విధానం విద్య కానీ వైద్యం కానీ ఎట్టి బస్సులు ప్రైవేటీకరణ చేయకూడదు, ఎట్టి బస్సులు ప్రభుత్వాలే దాన్ని నడపాలని మా విధానం.